మీకు బట్టతల ఉందా? బట్టతలతో బాధలు పడలేకపోతున్నారా? పట్టు వదలని విక్రమార్కుడిలా ఎన్ని ప్రయత్నాలు చేసినా బాల్డ్ హెడ్ మీద జుట్టు పెరగట్లేదా? ఎన్ని రకాల హెయిర్ ఆయిల్స్ రాసినా, చికిత్సలు చేసినా ఫలితం కనిపించట్లేదా? Don't worry, మేమున్నామంటోంది తైవాన్ నేషనల్ యూనివర్సిటీ. అంతేకాదు, ఇరవై రోజుల్లో మీ బట్టతల మీద వెంట్రుకలు మొలిపిస్తామంటూ గ్యారంటీ కూడా ఇస్తున్నారు అక్కడి సైంటిస్టులు. పట్టు వదలకుండా వాళ్ళు చేసిన ప్రయత్నం ఏంటి? దాని ఫలితాలు ఇప్పుడే అందుబాటులోకి వస్తాయా? మరికొన్నాళ్లు వేచి చూడాలా? బాల్డ్ is beautiful అనుకుని మనసుకు ఎంత సర్ది చెప్పుకున్నా బట్టతల మీద జోకులు పేలుతూనే ఉంటాయి. బాల్డ్ హెడ్ ఉన్న పురుషులు ఆ సమస్యను అధిగమించడానికి, కప్పిపుచ్చుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేసి విసిగి వేసారిపోయి ఉంటారు. అలాంటి వాళ్ళ కోసమే ఒక సెరం తయారు చేశామంటోంది తైవాన్ యూనివర్సిటీ. ఆ సెరం వాడితే ఇరవై రోజుల్లో జుట్టు పెరుగుతుందంటున్నారు వాళ్ళు. తల మీద ఉండే చర్మం కింద ఉండే ఫ్యాట్ సెల్స్ కొన్ని ఫ్యాటీ యాసిడ్స్ ను రిలీజ్ చేస్తాయి. అవి హెయిర్ ఫాలికల్ స్టెమ్ సెల్స్ ను పునరుజ్జీవింపజేసి జుట్టు తిరిగి మొలిచేలా చేస్తుందంటున్నారు వాళ్ళు. ఇప్పుడంతా సిరమ్ సీజన్ నడుస్తోంది. బాల్డ్ హెడ్ ట్రీట్మెంట్ కి కూడా అదే రూట్ అని చెబుతున్నారు తైవాన్ సైంటిస్టులు. వాళ్ళ పరిశోధనలో ఏం తేలింది? ఆ వివరాలు చూద్దాం. చర్మానికి గాయమైతే ఫ్యాటీ సెల్స్ యాక్టివేట్ అవుతాయి. అవి ఓలిక్, పల్మిటోలిక్ యాసిడ్ వంటి మోనోసాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ ను రిలీజ్ చేస్తాయి. నిద్రాణంగా ఉండే హెయిర్ ఫాలికల్స్ ను అవి యాక్టివేట్ చేస్తాయి. దీంతో హెయిర్ రీగ్రోత్ ప్రారంభమవుతుంది. ఫ్యాటీ యాసిడ్స్ సిరంతో ఎలుకలపై ముందుగా ప్రయోగం చేశారు. ఇరవై రోజుల్లో ఎలుకల చర్మంపై వెంట్రుకలు మొలిచాయి. తైవాన్ యూనివర్సిటీలో ప్రొఫెసర్ సంగ్ జన్ లిన్ నేతృత్వంలో ఈ పరిశోధన జరిగింది. ఈ పరిశోధన సంచలనం సృష్టించింది. బట్టతల మీద జుట్టు మొలిపించే ప్రక్రియకు సంబంధించి ఈ ప్రయోగం ఆశలు రేపింది. అయితే ఎలుకల మీద చేసిన ప్రయోగం మనుషుల మీద చేస్తే సత్ఫలితం వస్తుందా లేక వికటిస్తుందా అనేది తేలాలంటున్నారు సైంటిస్టులు. మనుషుల మీద కూడా ప్రయోగాలు చేసి అవి సఫలమైతే కానీ ఇది బట్టతల జుట్టు కలను నిజం చేయదంటున్నారు సైంటిస్టులు. సో బాల్డ్ హెడ్ తో బాధపడే వాళ్ళు మరికొన్నాళ్లు వెయిట్ చేయాల్సిందే అంటున్నారు నిపుణులు.